పుష్ప 2 ప్రీమియర్ నాడు సంధ్యా థియేటర్లో తొక్కిసలాట, తిరుపతిలో భక్తులు దర్శనం కోసం వెళ్తున్నప్పుడు తొక్కిసలాట, మహాకుంభ మేళాలో తొక్కిసలాట, ఇప్పుడు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట. ఇవి కాకుండా గత కొన్ని సంవత్సరాల సంఘటనలను చూసుకుంటే జూలై 2024లో ఒక హిందూ మత బోధకుడిని దగ్గర నుండి చూడాలనుకునే ప్రయత్నంలో తొక్కిసలాట జరిగింది. జనవరి 2022లో వైష్ణోదేవి మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. అక్టోబర్ 2013లో మధ్యప్రదేశ్లోని రత్నాగఢ్ మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఫిబ్రవరి 2013లో ప్రయాగ్రాజ్లోని కుంభ్ మేళాలో తొక్కిసలాట జరిగింది. మార్చ్ 2010లో ప్రయాగ్రాజ్లోని ఒక మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. చనిపోయిన వారిలో సగం మంది చిన్నపిల్లలే. సెప్టెంబర్ 2008లో రాజస్థాన్లోని చాముండాగర్ మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఆగస్ట్ 2008లో హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. జనవరి 2005లో మహారాష్ట్రలోని మంధార్ దేవి మందిరం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ సంఘటనల గురించి విన్నాక మీకు ఏమనిపిస్తుంది? ఇదే కదా, మన భారతదేశంలో భారీ మాత్రలో బహిరంగ సభలు తరచుగా జరుగుతూనే ఉంటాయి. అది రాజకీయ బహిరంగ సభ కావచ్చు, సినిమాకి సంబంధించిన బహిరంగ సభ కావచ్చు, మతపరమైన బహిరంగ సభ కావచ్చు. మన దేశంలో బహిరంగ సభలు ఆపడం కుదరదు కాబట్టి బహిరంగ సభల్లో జరిగే ప్రమాదాలను పూర్తిగా అరికట్టడం మాత్రం సాధ్యమవుతుంది. ఈ ప్రమాదాలను అరికట్టే మొట్టమొదటి బాధ్యత పోలీసులది, బహిరంగ సభ నిర్వాహకులది, ఆ తరువాత అక్కడ విచ్చేసిన ప్రజలది. పోలీసుల అనుమతి లేకుండా ఏ బహిరంగ సభ జరగదు కాబట్టి పర్మిషన్ ఇచ్చే ముందు సిచ్యువేషన్ ని టోటల్ గా అనలైజ్ చేసి అనుకోని సంఘటనలు జరగడానికి ఆస్కారం ఉన్నా, సంఘటన చోటు చేసుకున్నా జీరో ప్రాణ నష్టం జరిగేట్టుగా చూడటం వారికి సాధ్యమైతేనే పర్మిషన్ ఇవ్వాలి. అలానే బహిరంగ సభ నిర్వాహకులు పర్మిషన్ దొరికింది కదా, మన బాధ్యతలు ఏమీ లేవు అని నిర్లక్ష్య ధోరణి పెట్టుకోకుండా వారు కూడా సిచ్యువేషన్ ని పూర్తిగా అనలైజ్ చేసి అన్ని రకాలైన సౌకర్యాలను కల్పించడం వారి బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్, కూర్చోడానికి, నిలబడడానికి, నిద్రించడానికి చోటు, త్రాగే నీళ్లు, హైజీన్ బాత్రూమ్లు, పోలీసులతో కలిసి సందర్శకుల కోసం గైడ్ లైన్స్ అనగా మార్గదర్శకాలు తయారు చేయడం, అంబులెన్స్లు, డాక్టర్లు అందుబాటులో ఉన్నట్లు చూడడం, ఎండ్ టు ఎండ్ ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా అన్నింటి గురించి మంచిగా ప్లాన్ చేసి వ్యవస్థీకృత మార్గంలో ఈవెంట్ ని నిర్వహించాలి. ఇంతకు ముందు తెలిపిన తొక్కిసలాటల్లో ఎంతవరకు ఈ నియామకాలు పాటించారు అన్న సమాచారం ఎన్నడూ అందలేదు. కానీ తొక్కిసలాటలు జరిగాయి, భారీగా ప్రాణ నష్టం జరిగింది కాబట్టి పోలీసులు, నిర్వాహకులు బాధ్యత వహించాలి. రైల్వే స్టేషన్, బస్ స్టేషన్, ఎయిర్పోర్టులైతే అక్కడ ఉండే సంబంధిత అధికారులు బాధ్యత వహించాలి. ఇక ముందు దేశంలో ఎక్కడ కూడా బహిరంగ సభ జరిగితే పోలీసులు, నిర్వాహకులు ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ తప్పులు జరిగితే కోర్టు వారు సియోమోటో కేసు నమోదు చేసి దోషులను శిక్షించాలి. అలా చేయకపోతే ఈ ప్రమాదాలు ఎప్పటికీ అంతం కావు.